శర్మిష్టి పనోలి అనే ఒక న్యాయ విద్యార్థి తన బాధని, తన ఆవేదనని బాలీవుడ్ నటులపై చూపించింది. అయినా సరే ఆమె వ్యాఖ్యలు ఒక వర్గానికి చెందినటువంటి వారిని ఇబ్బంది పాలు చేస్తున్నాయని వెంటనే అది గ్రహించి ఆమె అయితే ఆ వీడియో డిలీట్ చేసి అందరికీ క్షమాపణలు చెప్పింది కదా. మరి వెంటనే ఆమెని పశ్చిమ బెంగాల్ పోలీసులు అరెస్ట్ చేశారు కదా. మరి సనాతన ధర్మంపై కారుకోతలు కూసినటువంటి మరి మీ ఎంపీలను ఎందుకు ఏమీ అనలేదు, మీ ఎంపీలపై ఎందుకు చర్యలు తీసుకోలేదంటూ పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బేగం పైన అయితే విరుచుకుపడ్డారు. మమతా బేగం కాదు, మమతా బెనర్జీ, కానీ ఆవిడని మమతా బేగం అనే చెప్పాలి నేను. అయితే ఆవిడ ఈరోజు శర్మిష్ఠ పనోలి అనే ఆవిడని రాత్రి అరెస్ట్ చేశారు నిన్న. బాలీవుడ్ నటుల పైన ఎందుకు మీరు పహల్గామ్ దాడిలో మీరు సోషల్ మీడియా వేదికగా పాకిస్తాన్ ఎందుకు మీరు విమర్శించలేదు అని వ్యాఖ్యలు చేసినందుకు ఈ పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి అత్యంత తొందరగా హుటాహుటిన అరెస్ట్ చేయించింది కదా. మరి ఆ రోజు ఒక ట్రైనీ డాక్టర్ పై దాదాపు పద్దెనిమిది మంది అత్యంత పాశవికంగా ఆమెని పై రేప్ చేసి ఆమె నడ్డిని విరిచేసి ఆ ఆమె ప్రైవేట్ పార్ట్లు అంటే చెప్పడానికి కూడా జుభుక్షాకరంగా ఉంది, ఆ విషయాలు చెప్పలేకపోతున్నాం. ఆ తల్లి బాధపడితే కనీసం పోలీసులను పంపించకపోగా నానా కాలయాపన చేసింది. చివరికి కేసు సిబిఐ చేతికి వెళ్ళిన తర్వాత కూడా చాలా ఓవర్ యాక్షన్ చేసింది. ఈవిడ ఒక ఆడదు కదా. మరి ఇలాంటి ఒక ముఖ్యమంత్రి ఒక రాష్ట్రాన్ని చేతుల్లో పెట్టుకొని ఇలాంటి వేర్పాటువాదం ఉన్నటువంటి వ్యక్తులను తయారు చేస్తూ రాష్ట్రాన్ని దేశాన్ని పూర్తిగా విడదీసే రాజకీయాలు చేస్తుంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించారు ఆవిడ్ని, మరి సనాతన ధర్మంపై మీ యొక్క ఎంపీలు అంత దినిగా మాట్లాడినప్పుడు అప్పుడు హిందువులకి బాధ అనిపించదా? వాళ్ళ మనోభావాలు దెబ్బతినవా? మీరు లౌకికవాదులైతే ఒకవైపు కవచంలాగా ఒకవైపు ఖడ్గంలాగా ఎలా ప్రవర్తిస్తారు, ఎలా పనిచేస్తారంటూ మమతా బెనర్జీని అయితే పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించారు. నిజానికి ఈ శర్మిష్టి పనోలి అనే ఆవిడ మాట్లాడినటువంటి మాటలు తప్పు కాదు, అయినా సరే ఆవిడ ఒక వర్గం వారు బాధపడుతున్నారు తన మాటలతో అని వెంటనే తన సోషల్ మీడియా ఖాతాలో వీడియోలు డిలీట్ చేసి వెంటనే క్షమాపణలు కూడా చెప్తే ఆవిడని అరెస్ట్ చేసి ఇప్పుడు పద్నాలుగు రోజులు రిమాండ్కి కూడా పంపిస్తున్నారు. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంది పశ్చిమ బెంగాల్లో. దారుణమైనటువంటి దరిద్రం. అసలు ఆవిడ్ని గనక మనం దింపకపోతే, హిందువులు ఇప్పటికైనా మేలుకోకపోతే పశ్చిమ బెంగాల్ మరో బంగ్లాదేశ్ అవ్వడం ఖాయం. ఇది మరి ఇంతకు మించి మరేం చెప్పలేం. ఇంకా వాటర్లు ఇంకా వాళ్ళ ఇష్టమే కాదు.